ఓం నమ శివాయ శ్రీ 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 సింహాద్రి సనహారి విశ్వనాథ అవధూతర స్వాముల వారికి జ మాత అన్నపూర్ణ మా అందరికీ నమస్తే అండి ఈరోజు ఈ వీడియో ఏంటంటే మొన్న రెండవ నెలలో ఇరవై ఆరవ తారీఖున జరిగిన శివరాత్రి మహోత్సవానికి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా నేను ఎడిటింగ్ చేయడం చాలా టైం పట్టిందనమాట నేను కొన్ని కొన్ని వీడియోల్ని గ్యాదర్ చేసి ఇలా సెట్ చేయటం వల్ల చాలా టైం పట్టింది లేట్ అయినప్పటికీ కూడా రెండు వేల ఇరవై ఐదులో జరిగిన ఈ శివరాత్రి మహోత్సవం ఎలా ఉంటుంది అనేది అయితే ఈ వీడియో అనేది మనకి ఎప్పుడు కూడా ఒక మంచి మెమరబుల్ వీడియోగా ఉండాలి కనుక నేను ఇలా ఎడిటింగ్ చేయటం జరిగిందనమాట ఏది ఏమైనప్పటికీ యూట్యూబ్లో మనం అప్లోడ్ చేస్తే లైఫ్ లాంగ్ ఉండిపోతుంది కనుక ఫస్ట్ ఇన్విటేషన్కి సంబంధించిన ఈ యొక్క శివరాత్రి మహోత్సవం తాలూకా ఇన్విటేషన్ ముందుగా ఎడిటింగ్ చేసింది ఇందులో ఎడిట్ చేసి తర్వాత ఆ కార్యక్రమం అంతా ఎలా జరిగింది ఏంటి అనేది మొత్తం డీటెయిల్గా ఇందులోనైతే నేను వివరంగా న్యాచురల్ వీడియోగా అయితే అప్లోడ్ చేస్తున్నాను ఇందులో ఎక్కువగా వాయిస్ ఓవర్ మరి నేను ఇవ్వదలుచుకోలేదండి చూసి ఎలా ఉంది ఏంటి అనేది మీ కామెంట్స్ ద్వారా తెలియపరచాలి అలానే మీరంతా కూడా వీలైతే ఈ వీడియోని షేర్ చేయాలి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి జై శనరీశ్వర

చెప్పండి జగద్గురు శ్రీ సింహాద్రి సనారి విశ్వేశ్వర హే మాతావరణ పూర్ణమాంబ ఈ రోజు మాఘశుద్ధ త్రయోదశి తత్కాల చతుర్దశి ఆ మహాశివరాత్రి పర్వదిన లోక కళ్యాణం హితార్థం మేము తలబెట్టిన మీ అనుగ్రహంతో తలపెట్టిన ఈ మహాశివరాత్రి పర్వదినం రంగరంగ వైభవపేతంగా జరిపించి తద్వారాగా వచ్చిన ఫలితాన్ని మాకు ప్రసాదించవలసిందిగా హృదయపూర్వకంగా నమస్కరిస్తున్నాం హే అగ్నిహోత్రాత్మ దేవత మీరు దయతో ఈ అన్న ప్రసాద వితరణ కార్యక్రమాన్ని సహకరించి మమ్మలను ఆనందింపజేస్తున్నాం పూజ్యం భగవా ना न होला होला सबैले भोलि ओपिस्ट प्ले बट गाडी आन्तेज भोलि के हेरला नि भोलि आफ्नो डेटा दिजे दुजो सन्तुलन गरे फ्यामिली सुट त रिस्ता न सर ह यु आर विल फोन या त न माया माया त 来没得？来 A 부ा thwaity morally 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 or morally ప్రసాద్ ఎప్పుడండి స్టార్ట్ అవుతామంట బెల్లం గట్టి పడమంతా అండి అవునా అంటే అదైతే ఇంటికి వెళ్ళి మళ్ళీ అయ్యో వైస్ యామ్ కడిగే చేసి నీ కడి కడిగేతేనే వెళ్తొచ్చు ఆ కడిగే కంట కడిగే పడితే ఇంకొకది రాది కాదు రాజిస్తారు రండి నీలేసి నున్నాడు బెల్లం కొడుస్తుంది రైస్ పై కది దంట్లోన అతియ నారే దూకుతుంది బంతే ఆ यार बोलो यार बोलो नाम नहीं बोलिए यार बोलो बंद करो यार बोलो बंद करो और गाना है ताओ कौन सा गाना है सुन सर अब राजनीति का कार्यक्रम हो रहा है अब लाइव साउंड सर देर से आ प्रभुले मोर चल बेज अरे भजौ हौ मति मति ஸ்டார்ட்டிங்ல சொர்ட்டிங்களேம் பே திஸ்லனு ராவணா ராவணா ஒப்பா கொப்பா இங்கயா ஐனா பிரிட் வந்துராணா ஒட்டுபட்சம் மாரி கொண்டால அல்ல के के अरे का कर ता कर ले नहीं नहीं कमाट कमाट कर अरे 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 శ్రీకాకుళం ఎక్కడండి శ్రీకాకుళం వీధిలో నివసిస్తున్నాము మా ఇంటి పేరు పట్నాన నా పేరు రామశేఖర్ నేను శ్రీకాకుళం స్వర్ణకార సంఘ అధ్యక్షుడిగా చేస్తున్నాను మీ యొక్క సనాదీశ్వర దేవాలయం అలాగే ఈ యొక్క పూజా కార్యక్రమాలు ప్రతి సంవత్సరం కూడాను మేము శివరాత్రి రోజు వచ్చి ఈ సనాధీశ్వరిని దర్శించుకుంటున్నాము అలాగే మాకు ఉన్నటువంటి ఏవైనా సమస్యల్ని పరిష్కరించమని మేము ఆ స్వామివారిని ఏడుకోవడం కూడా జరుగుతుంది ఆ స్వామివారు అనుగ్రహంతో ఎల్లకాలం మాకు చక్కగా మాకు అనుగ్రహం పొందుతున్నాము స్వర్ణకారు సంఘ విశ్వబ్రాహ్మణ సంఘ సభ్యులు ఏమైనా మంది ఈ యొక్క కార్యక్రమం జయప్రదంగా చేస్తున్నారు అలాగే మిగతా సభ్యులు ఎవరిమంది శ్రీకాకుళం నుంచి కూడా చాలామంది స్వర్ణకారులు యొక్క శివరాత్రి మహోత్సవ సందర్భంలో స్వామివారిని దర్శించడానికి వస్తున్నారు సంవత్సరం ఉన్నాం అలాగే అన్నదాన కార్యక్రమంలో కూడా స్వర్ణకాల సంఘ సభ్యులు విశ్వ బ్రాహ్మణ సంఘ సభ్యులు శ్రీకాకుళం రావడం జరుగుతుంది ఈ యొక్క కార్యక్రమం ప్రతి సంవత్సరం మీరు దిగ్విజయంగా జరుపుతున్నందుకు మా యొక్క సంఘం తరఫున శ్రీకాకుళం సంఘం తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాం స్వామివారికి మా యొక్క నమస్కారం మరి శ్రీకాకుళంలో కూడా స్వామివారి నిదర్శనాలు ఏవైనా ఉన్నాయా మీకు ఏమైనా తెలుసా స్వామివారి అనుగ్రహం ఉందని ప్రతి ఒక్కరూ చెబుతున్నారు కూడా అలాగే తెనాల నుంచి గుంటూరు నుంచి కూడాను ఇక్కడికి భక్తులు నాకు తెలిసి ఇంచుమించు గత నలభై సంవత్సరాల నుంచి కూడాను ఇక్కడికి వస్తున్నారు వాళ్ళు ఆ అనుగ్రహం ఉండబట్టే బస్సులు వేసుకుని వస్తున్నారు స్వామి నేను కొంచెం వీడియోలో చెప్తాను అందరినీ మీ గురించి ఏం చెప్తారా ఎనాలే స్వర్ణకార సంఘ ప్రెసిడెంట్ గత నలభై ఏళ్ళు నలభై ఐదేళ్ళ నుంచి మా పెద్దవాళ్ళు పూర్వీకులు అందరూ కూడా ఈ సన్నారి గారి కోవిలికి రావటం బసలేసుకొని రావటం ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు చేయటం ఇవన్నీ జరిగినవి అయితే గత రెండు మూడేళ్ల నుంచి ఇక్కడ పాల్గొండ స్వర్ణకార సంఘ ప్రజలు వీళ్ళే కూడా అంతా పాల్గొని చక్కగా కార్యక్రమాలు జరిపిస్తున్నారు అయినాగానే మేము మా తెనాల నుంచి వచ్చే భక్తులు తప్పనిసరిగా సోమవారి దగ్గరికి వచ్చి ఆయన అనుగ్రహం తీసుకొని వెళ్తున్నాము ఆయన అనుగ్రహం ఎప్పుడూ అందరికీ ఉంటుంది ఆయన్ని కొలిసిన వాళ్ళకి ఎటువంటి ఇది ఉంటుందో ఏ కోరిక ఏ కోరుకున్నా కూడా ఆయన తీర్చే స్వామి బాలకొండ సనారేశ్వర స్వామి అన్నపూర్ణ మామ సాక్షాత్తు వాళ్ళు మనకు కనపడబోయిన చేతులెత్తి నమస్కారం చేస్తే మన మనసులో ఉంటారు ప్రతి వాళ్ళు నిశ్చలంగా పూజిస్తే వాళ్ళకి అనుకున్న కోరికలు నెరవేర్చే சனாரஸ்வீ அன்னபொன்ன தப்பி அந்த காரியம் இல்ல ஏதாவித மனசு கலசிக்க ஏதாவது ஐடியாரு

చేయ చెయ్ చేయ పెట్టు చేయ పెట్టు కాల్ కాల్ వేడుకొనస్తావ్ వేడు ఇప్పుడు వేడుకొనదా వేడుందా ఆ వేడు బొబ్బల అమ్మా అలా జరుగుతుంది అలా అలా మీదనే చేసుకో ఆ పర్లేదు లే లే కాయ

ఇబ్బంది కానీ వాళ్ళే చేస్తుంది వాళ్ళ ప్రసాదం అద్భుతంగా రావాలి చిన్న చింత కదా పట్టుకోండి பாடம் ஜன விஸ்வநாத சோமவாரிக்கு ஜெய் சிவா விஸ்வநாத சோமவாரிக்கு ஜெய் சிநாரு விஷ்ணா சோமனவாரிக்கு মা অন্নপূর্ণ মাথা অন্যপূর্ণ মামা মাতা অন্নপূর্ণ মামা কু জয় বিশ্বনাথ জয়পূর্ণ মাম্বা জয় जय विश्वनाथा जय अन्नपूर्णा मां जय विश्वनाथा जय अन्नपूर्णा मां जय विश्वनाथा जय अन्नपूर्णा मां கரோ ஸ்லோகன் சொல்லுங்க. பாருங்க மார்க்கண்டாடை. அச்சேங்க பண்ணி ஆச்சேங்க. ஏய் டிபன்ல ஏத்திட்டு எலக்ட்ரிக். ஏங்க எல்லாம் எடுத்து. நாளைக்கு இந்த பாக்கறது. மாலிகூர்nama வர வேண்டியது. ஒரு பாக்கறது அங்கால பட்டி சே பத்தாயே. கல்ல <laughs> நம்ம ప్రతి ఏడాదిలాగే ఈ ఇయర్ కూడా చాలా బాగా శివరాత్రి మహోత్సవం అన్న సమారాధన చాలా బాగా కమిటీ సభ్యులంతా బాగా దగ్గరుండి ఇలా జరిపించారండి అలానే ఇయర్ ఇయర్ కూడా భక్తుల రాక ఎక్కువ అవుతుందనమాట అంటే పూర్వం నుంచి కూడా మూడు వేల నుంచి అలా అలా వచ్చారనమాట అంతకుముందు ముందు తెలియదు కానీ నాకు తెలిసినంత వరకు కూడా మూడు వేల మంది భక్తులు అన్న సమారాధనకు వచ్చేవారు ఈ ప్రసాదం కోసం అయితే అలా అలా ఇయర్ ఇయర్ థౌజండ్లాగా పెరుగుతున్నారండి ఇయర్ అయితే పదివేల ప్లేట్స్ తీసుకోవాల్సి వచ్చింది అంటే కనీసం ఒక తొమ్మిది వేల మంది అయినా ఈ సనారి విశ్వేశ్వరుల ఈ ప్రసాదం స్వీకరించడానికి వచ్చారన్నమాట ఇంకా నెక్స్ట్ ఇయర్ మరొక థౌజండ్ మంది తప్పకుండా పెరుగుతారే కానీ తరగదండి ఇలా జరుగుతూ వస్తుంది ఆ తర్వాత ఇక్కడ అన్నపూర్ణమ్మ ఆడబడుచు మీద ఉండడం కూడా జరిగింది అది కూడా మీరు చూడండి అమ్మవారి తనగా నిదర్శనం ఉంది అలానే ఇగోండి ఈ వదిన గారి మీద అమ్మవారు వచ్చారు అమ్మవారు ఆ తర్వాత దూరం నుంచి నా భక్తులు వచ్చారు వారిని పిలవండి అని కూడా అమ్మ చెప్పారు ఆ టైంలో భక్తుల తాకిడిని అంటే భోగం చెల్లించే టైం అనమాట దానివల్ల భక్తులు తాకిడిని కొంచెం అడ్డుకోవడం జరిగింది మళ్ళీ గర్భగుడిని మళ్ళీ క్లీన్ చేసి అప్పుడు ప్రసాదాన్ని తీసుకొచ్చి భోగం అనేది అన్నమాట ఇక్కడ సాక్షాత్తు సనారి వారు వచ్చి ఒక నిదర్శనం చూపించారు స్వామివారి హస్తం ప్రసాదంలో పడింది ఇది ఒక నిదర్శనం ఇయర్ గత నాలుగు ఏళ్ళుగా ఇక్కడ జరిగే పుణ్యకార్యం అయినప్పటికీ అందులో నిదర్శనాలు సనారి వారు చూపించడం జరుగుతుంది ఇది నాలుగోసారి అండి ఇలా హస్తం పడడం నేను ఆల్రెడీ నా ఛానల్ మొత్తం మీరు చెక్ చేస్తే కనుక ఒకసారి అన్నంలో పడింది ఒకసారి పులిహోరలో ఒకసారి ప్రసాదంలో ఇంకొకసారి కూడా వేరొక ప్రసాదంలో పడడం జరిగిందన్నమాట నిజంగా చాలా చాలా అయితే చూపిస్తున్నారు సనారి వారు వీలైతే మీ లైఫ్లో కూడా స్వామివారి తమ నిదర్శనాలు ఏమైనా ఉంటే మా వాట్సాప్ గ్రూప్ ఉంది ఇక్కడ సనారివార్ తాలూకా గ్రూప్ నెంబర్ని యాడ్ చేస్తున్నాను తప్పకుండా మీరు ఈ నెంబర్కి ఒక మెసేజ్ చేస్తే మేము సనారివార్ తాలూకా గ్రూప్లో యాడ్ చేయడం జరుగుతుంది సాక్షాత్తు పాలకొండలో సనారి అన్నపూర్ణమ్మకి సంబంధించిన వాట్సప్ గ్రూప్లో స్వయంగా మీరు కూడా జాయిన్ అవ్వచ్చు ఇంతవరకు ఇలా అయితే ఉంది చూడండి

જેડે થી સમાલા બોલ દે ઇஸ்வர નાદ જય હે સુરાલલે રક્ષિત જય આ હા અમારું ટિપ પેટી બોલા માં அப்படிப்பட்ட <laughs> <laughs>

పోగీటసుడసు కాగవంత్ ఘరదసో అతీడసాకె స౗వంతుల Infac reconsideri <imitation> వాసు. పోలుడసిసుల దసోట్ వేరదసాకెగ్ ఆిసో ఉలోతల �achsen దసోకెగ్ థో఑రదుల మీంతు 태 apo 你 సేర� ఈనాటి శివరాత్రి మహోత్సవం వీడియో మొత్తం చూశారు కదా ఇంకొంచెం వీడియో క్లిప్స్ అయితే నేను సేకరించలేకపోయాను అయినా నాటి జరిగే స్టేజ్ ప్రోగ్రామ్స్ చిన్న భరతనాట్యం ఇలాంటివి కొన్ని ఉన్నాయి అవి వీడియో అయితే సేకరించలేకపోయాను అనమాట అందుకేంత అయితే మరొక విషయం ఏంటంటే అంతా కూడాను చాలా బాగానే నిత్యం జరుగుతుంది కానీ ఇక మీదట స్వామివారు ఇంకొంచెం ఇంప్రూవ్మెంట్ కోరుకుంటున్నారు అనేది మనం కొంచెం అర్థం చేసుకోవాలి స్వామివారు ఎందుకు కాలినడుకున దేశ సంచారానికి వెళ్ళారో మనం కొంచెం అర్థం చేసుకోగలగాలి దేశ సంచారంలో ఎంతోమంది భక్తుల్ని స్వామి తాలూకా ఉనికిని తెలిసేలా చేసుకున్నారు ఆ భక్తులంతా ఇక్కడికి రావాలి ఇక్కడ కొంచెం వసతి సదుపాయం వాళ్ళకి మేము ఇక్కడ కమిటీ సభ్యులంతా కల్పించడానికి ప్రయత్నం చేస్తున్నాము ఆ వసతిని కొంచెం మీరు కూడా యూస్ చేసుకొని ఇక్కడ భక్తులు ఎంత దూరంగా ఉన్నప్పటికీ వాళ్ళు ఇక్కడికి వచ్చి పూజా కార్యక్రమాలు చేసుకోగలరు మీకు ఇక్కడ ఏర్పాట్లు మా అలాగే భోజన సదుపాయం కూడా ఇక్కడ జరుగుతుందండి శ్రీ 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 సనారి అన్నపూర్ణమా అంబ మఠం ఆలయ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో మీకు ఇక్కడ మీ యొక్క మొక్కులు తెచ్చుకునేది ఫెసిలిటీ అయితే చాలా బాగా జరుగుతుంది ఈ ఆలయానికి సంబంధించి మఠానికి సంబంధించిన ఒక వాట్సాప్ గ్రూప్ ఉంది ఆ గ్రూప్లో కనుక మీరు జాయిన్ అయితే మీకు నిత్యం ఇక్కడ జరిగే కార్యక్రమాలు సనారి వారికి సంబంధించిన ఎన్నో విశేషాలు యూట్యూబ్ వీడియోస్ కూడా సనారి వారి ఉన్నాయి జీవిత చరిత్రలో ఇవన్నీ కూడా మీరు చూసుకునే ఒక అయితే మీకు దక్కుతుందనమాట ఎవరైతే సనారి వారి భక్తులు ఉన్నారో వారందరికీ కూడా ఈ వీడియో చేయరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ಜೈ ಶನಾರೀಶ್ವರ